దేవాలయాల రక్షణ కోసం ఆలయ కమిటీ సభ్యులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం అభినందనీయమని old Bowenpally division corporator Muddam Narsimha Yadav అన్నారు. అంజీనగర్లో నల్లపోచమ్మ దేవాలయ కమిటీ చైర్మన్ నాగేష్ ముదిరాజ్ తన డబ్బులతో దేవాలయంలో కెమెరాలను ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముద్దం నరసింహ యాదవ్ హాజరయ్యారు. స్థానిక నాయకులతో కలిసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని వివిధ బస్తీల్లో దేవాలయాలు, మసీదు, ప్రధాన కూడల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నామని నరసింహ యాదవ్ తెలిపారు.
టెంపుల్లో సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది భద్రతా పరంగా. ఎందుకంటే ఎక్కడైనా సీసీ కెమెరాలు పెడితే కొన్ని వందల మంది పోలీసుతో సమానం కాబట్టి అన్న పెట్టడం జరిగింది. అలాగే మొన్న మా ఎమ్మెల్యే గారు కూడా మా మక్కలన్న మస్జిద్లో కూడా 15 కెమెరాలు అక్కడ ఏరియాలో పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ కూడా మన ప్రాంతానికి సెక్యూరిటీగా అందరికీ ఆదర్శంగా, ఎందుకంటే ఈరోజు ఎవరన్నా తప్పు చేసిపోతే కూడా ఇమీడియట్గా దాన్ని పట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుకు వచ్చిన నాగేశ్ అన్న కానీ మక్కలన్న కానీ మిగతా అందరూ కూడా ఎవరి కాళ్ళు చేస్తున్న అందరూ కూడా బోయినపల్లి డివిజన్ తరపు నుంచి మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి చాలా మస్జిద్లో కానీ సీసీ కెమెరాలు, తర్వాత దానికి సోలారు, మస్జిద్కు, గుళ్ళకు ఎన్నో మా కూకట్పల్లి తరపు నుంచి మేమందరం కూడా ప్రతి దాంట్లో ప్రజలకు ఎక్కడి నుంచి ఇబ్బంది జరగకుండా నిరంతరం సర్వీస్లో ఉంటున్నాం. దానికి చేదోడు వాదోడుగా మిగతా రాజకీయంగా లేకుండా నాగేశ్ అన్న కూడా దీనికి చేస్తున్నాం. చాలా సంతోషం. అందరూ కూడా జాగ్రత్తతో చేసుకుంటే మన ప్రాంతం.